చెరబండరాజు. ఈ చెరబండరాజు విరసం వ్యవస్థాపక సభ్యుడు. చెరబండరాజు యొక్క అసలు పేరు బద్దం భాస్కర్ రెడ్డి. అంటే అసలు పేరు ఇది చెరబండరాజు అనేటువంటిది దిగంబర కవిగా ఉన్నప్పుడు సందర్భంలో, దిగంబర కవిత్వం రాసేటువంటి సందర్భంలో ఆయన యొక్క కలం పేరు చెరబండరాజు, ఇంకా అదే మారిపోయింది. 1965లో దిగంబర కవి, తర్వాత 1970కి వచ్చేసరికి విప్లవ కవిగా మారిండు. విరసం ఏర్పడ్డప్పుడు వ్యవస్థాపక సభ్యుడు చెరబండరాజు. ఈయన యొక్క రచనల విషయానికి వచ్చినట్లయితే 1 కత్తిపాట, 2 గమ్యం, 3 ముట్టడి, 4 పల్లవి, 5 దిక్సూచి, 6 జన్మ హక్కు, 7 ప్రస్థానము, 8 మాపల్లె. అదేవిధంగా 9 కాంతి యుద్ధం. ఇవన్నీ నవలలు. ప్రస్థానము, మాపల్లె, కాంతి యుద్ధం. దిక్సూచి కవితా సంకలనం, జన్మ హక్కు కవితా సంపుటి, గమ్యం కవితా సంపుటి, ముట్టడి కవితా సంపుటి, పల్లవి కవితా సంపుటి. ఓకే, ఈ 9 రచనలు మళ్ళీ ఒకసారి చెప్తా చూడండి. కత్తిపాట, గమ్యము, ముట్టడి, పల్లవి, దిక్సూచి, జన్మ హక్కు, ప్రస్థానము, మాపల్లె, అదేవిధంగా కాంతి యుద్ధం అనేటువంటివి ఈయన యొక్క రచనలు. ఇంకా ఈయన యొక్క కవిత్వం చూసినట్లయితే నాన్నను చంపింది ఎవరంటే వ్యక్తుల్ని కాదమ్మా, వ్యవస్థను ఎత్తిచూపు. చంపిన ఆయుధము తుపాకీని గూర్చి చెప్పు, పాలకుల చేతుల్లోనూ ప్రజల చేతుల్లోనూ అది నిర్మించే సమాజం గురించి చెప్పు, దాని గర్భంలో దాగి ఉన్న విజయాల గురించి చెప్పు అంటాడు. ఓకేనా? ఇంకా ఈయన యొక్క ఇంకా ప్రసిద్ధమైనటువంటి కవితల విషయానికి వచ్చినట్లయితే కొండల పగలేసినం అనేటువంటి కవిత. కొండల పగలేసినం బండలను పిండినం మానెత్తురు కంకరగా ప్రాజెక్టుల కట్టినము, మానెత్తురు కంకరగా ప్రాజెక్టుల కట్టినము, శ్రమ ఎవడిదీరో సిరి ఎవడిదిరో, శ్రమ ఎవడిదీరో సిరి ఎవడిదిరో. నెక్స్ట్ గౌరమ్మ కళలు, గడ్డిపోచలు గర్జించాయి, విప్లవాల యుగము, పాలేరు పాటలు, పునర్జన్మ, ఏకులమబ్బి, అదేవిధంగా విప్లవాల యుగం మనది పాలేరు. ఓకేనా? రైట్. కొండల పగలేసినం ఇది ఒక పాట. గౌరమ్మ కళలు, గడ్డిపోజలు గర్జించాయి, విప్లవాల యుగము మనది, పాలేరు పాటలు, పునర్జన్మ, ఏకులమబ్బి, విప్లవాల యుగం మనది పాలేరు. ఇవి ప్రసిద్ధమైనటువంటి కవితలు. నెక్స్ట్ ప్రసిద్ధమైనటువంటి కవిత్వం విషయానికి వచ్చినట్లయితే ఉరితాటికి పాట నేర్పించి పల్లవి పాడిస్తా అంటాడు.
ఉరితాటికి పాట నేర్పించి పల్లవి పాడిస్తా అంటాడు. ఎవరో? చెరబండరాజు. మాలో మనిషివి మా మనిషివి నీవే అని అంటాడు పోలీసులను ఉద్దేశించి. తర్వాత కొండల పగలేసినం బండలను పిండినం మానెత్తురు కంకరగా ప్రాజెక్టుల కట్టినము శ్రమ ఎవడి తీరో సిరి ఎవడి తీరో, ఇంటింటా చీకటే ప్రతి ఇంటా కన్నీరే రాజ్యం ఎవరికి వచ్చెను అని అంటాడు. ఈ మట్టి నీకు పట్టెడన్నం పెట్టి పాలు తాపింది, రాక్షస భూస్వామ్యము రంపపు కోతల నుంచి తనను కాపాడి రుణము తీర్చుకుంటాను అని అంటాడు. ఈ మట్టి నీకు పట్టెడన్నం పెట్టి పాలు తాపింది, రాక్షస భూస్వామ్యము రంపపు కోతల నుంచి తనను కాపాడి రుణము తీర్చుకుంటానంటాడు. ఎవరు అనంటే చెరబండరాజు. ఇంకా చూసినట్లయితే మొదనష్టపు సంఘం అనేటువంటి ఒక అన్న పాట స్త్రీల సమస్యలను చిత్రీకరించింది. అరో పరకో అటో ఇటో నేరాలన్నీ ఒకే శిక్షణ కిందకు వస్తాయని అంటాడు. ఆగస్టు 15 ద్రోహుల గురించి చెప్పకపోతే అన్నము సహించదు నాకు అని అంటాడు. ఏ రోజైనా ప్రజా పోరాటాలను వర్ణించకపోతే ఈరోజు జీవించినట్లుండదు అంటాడు. ముంజేతిని ఖండించిన నా పిడికటి కత్తి వదలు ఉరితాడికి పాట నేర్పించి పల్లవినే పాడిస్తా అంటాడు. ఎవరు అనంటే చెరబండరాజు. ఎక్సలెంట్ కవిత్వం అండి. దిగంబర కవిత్వంలో మంచి కవిత్వం చెప్పిండు. ఓ నా ప్రియమైన భారతదేశమా, తల్లివి తండ్రివి దైవానివి నీవేనమ్మా. ఓ నా ప్రియమైన భారతదేశమా, తల్లివి తండ్రివి దైవానివి నీవేనమ్మా, పక్కలో దుండగులతో కులుకుతున్నటువంటి శీలము నీది అని అన్నది ఎవరు అనంటే చెరబండరాజు. రైట్. నెక్స్ట్ తర్వాత ఉన్నటువంటి ఇంకొక విప్లవ కవి గద్దరు. ఈ గద్దర్ యొక్క అసలు పేరు గుమ్మడి విఠలరావు. ఈయన 1949 సంవత్సరంలో మెదక్ జిల్లా తూఫ్రాన్పేటలో జన్మించాడు. ఈయన రాసినటువంటి పాటలన్నింటి యొక్క సంకలనం పేరే గద్దర్. అదే నామంగా స్థిరపడిపోయింది. ఈయన యొక్క రచనల విషయానికి వచ్చినట్లయితే రాజకీయ విధి భాగవతం అనేటువంటి ఒక రచన ఉంది. ఈయన విప్లవ కవిత్వానికి సంబంధించినటువంటి పాటల విషయానికి వచ్చినట్లయితే సిరిమల్లె చెట్టు కింద లచ్చు అమ్మో లచ్చు అమ్మ, నీవు చినబోయి కూర్చున్నవెందుకమ్మో ఎందుకమ్మా. తన తల్లి అయినటువంటి లచ్చవమ్మ గురించి పాట రాసిండు. సిరిమల్లె చెట్టు కింద లచ్చువమ్మో లచ్చువమ్మ, నీవు సినబోయి కూర్చున్నవెందుకమ్మో ఎందుకమ్మా.
ఓకే, ఇదొకటి. నెక్స్ట్ <clears throat> గ్యాంగోలమండి మేము గ్యాంగోలము. నెక్స్ట్ లాల్ సలాం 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 యాలరోయి మాదిగ పదుకు, మాదిగోల గురించి. ఓలచ్చా గుమ్మాడి ఓలచ్చా గుమ్మాడి నిండు అమాసనాడు ఓలచ్చ గుమ్మడి ఆడపిల్ల పుట్టినాదో ఓలచ్చ గుమ్మడి అత్త తొంగి చూడలేదో ఓలచ్చ గుమ్మడి ఈ మొగడు ముద్దాడరాలే ఓలచ్చ గుమ్మడి. హరి ఓం హరి ఓం హరి ఓం. రైట్, నెక్స్ట్ నన్ను గన్న తల్లుల్లార తెలుగు తల్లి పల్లెల్లార, నన్ను గన్న తల్లుల్లార తెలుగు తల్లి పల్లెల్లార, నీ పాదాలకు వందనాలమ్మో అమ్మల్లార, నీ పాటనై వస్తున్నానమ్మో అమ్మల్లార, నన్ను గన్న తల్లుల్లార తెలుగు తల్లి పల్లెల్లార, జనక రజమ్మని జనం పాడవాడుదాం, రేలా రే రే అని రేల పాట వాడుదాం, నీ పాదంలో పదమునవుతను అమ్మల్లారా. ఇది. నెక్స్ట్ అద్దమూలె మెరిసేటట్లు నీ బూట్లను దూడ్సినం, అదో మోలె మెరిసినట్లు నీ బూట్లను దూడ్సినం, ఎర్ర ఎర్రని కొండల్లో తెలంగాణ గుండెల్లో ఎత్తినాడే జగదీశు అనే ఒక పాట. నెక్స్ట్ కరువు పాట, తర్వాత అగ్గిపుల్ల పాట. అదేవిధంగా పంచాది నిర్మల యొక్క కథను కోలాట పాటగా రాశాడు. ఎవరయ్యానంటే మన గద్దరన్న. పంచాది నిర్మల యొక్క కథను కోలాట పాటగా రాయడము జరిగింది. తర్వాత చూసినట్లయితే వంగపండు ప్రసాదరావు. ఈ వంగపండు ప్రసాదరావు గారు విజయనగరం జిల్లావాసి. ఈయన విజయనగరం జిల్లావాసి. ఈయన రచనలు ఏరువాక పొలికేక జజ్జనకర జనారే, జజ్జనకర జనారే. ఈయన యొక్క పాటలు చూసినట్లయితే ఓటు పాట ఒకటి, వత్తున్నాడు వత్తున్నాడే ఓట్లా చిన్నోడు, వస్తున్నాడొస్తున్నాడే ఓట్లా చిన్నోడు, ఈ పాటను రాసింది ఎవరనంటే వంగపండు ప్రసాద్. నెక్స్ట్ ఓడపాట. ఓడాను వెళ్ళిపోకే, ఓడాను వెళ్ళిపోకే, మా కొండలన్నీ పిండి చేసి, మా కొండలన్నీ పిండి చేసి ఓడాను వెళ్ళిపోకే. నెక్స్ట్ ఈ యంత్రం ఎట్లా నడుస్తున్నదంటే ఒరే అబ్బరనబ్బ, ఇది అదొకటి. నెక్స్ట్ ఏం పిల్లడో వెళ్దాం వస్తావా, రావణ సందనాలో, రావణ సందనాలో. నెక్స్ట్ ఈ ఆ భూములున్న బుగతోడు, బుగత అంటే భూస్వామి, ఆ భూములున్న బుగతోడు, భూములున్న బుగతోడు, ఎంత మంచి పాట. వస్తున్నాడు వస్తున్నాడే ఓట్లా సిన్నోడు. నెక్స్ట్ అయోధ్యపట్నం అనేటువంటి ఆలుమొగల మధ్యలో సంవాద గేయాన్ని కూడా రాయడం జరిగింది. ఆలు మొగల మధ్య సంవాద గేయాన్ని. నెక్స్ట్ రక్తమిచ్చి పోరాడితే భూములు వస్తాయే, బుగతల భూములు వస్తాయే అనేటువంటి పాటను కూడా మన వంగపండు ప్రసాద్ రాయడం జరిగింది. తర్వాత కలకూరి ప్రసాద్. కలకూరి ప్రసాద్ గురించి చూసినట్లయితే భూమికి పచ్చాని, భూమికి పచ్చాని రంగేసినట్టు అమలాలో, ఇది కలకూరి ప్రసాద్. తర్వాత కలకూరి ప్రసాద్ రాసినటువంటి పాట కర్మభూమిలో పూసిన పువ్వ. ఈ కర్మభూమిలో పూసిన పువ్వ అనేటువంటి పాటను శ్రీరాములయ్య అనేటువంటి సినిమాలో పెట్టడం జరిగింది. కర్మభూమిలో పూసిన ఓ పువ్వా, విరిసి విరిహని ఓ చిరునవ్వ, కన్నుల ఆశలు నీరై కారగా కామాందులకు బలి అయిపోయావా. పారానింకా ఆరనలేదు, తోరణాల కలవాడనలేదు, గలగల పారే ఓసెలయేరా, గలగల పారే ఓసెలయేరా, పెళ్లి కూతురుగా ముస్తాబై శ్మశానానికి కాపురమెల్లావా, ఓ శ్మశానానికి కాపురమెల్లావా, కర్మభూమిలో పూసిన ఓ పువ్వా, విరిసి విరిహని ఓ చిరునవ్వ, కన్నుల ఆశలు నీరై కారగా కామాంధులకే బలి అయిపోయావా.
తర్వాత దామెర రాములు. దామెర రాములు రాసినటువంటి పాట విప్లవ రచయితలకు సంబంధించి విప్లవ కవిత్వం. ఏం తినేటట్టు లేదు, ఏం కొనేటట్టు లేదు నాగులో నాగన్న, ఏం తినేటట్టు లేదు, ఏం కొనేటట్టు లేదు నాగులో నాగన్న, ఆ పాట. తర్వాత గూడ అంజయ్య. ఈ గూడ అంజయ్య విషయానికి వచ్చినట్లయితే ఈయన ఆదిలాబాద్ జిల్లా లింగాపూర్ వాస్తవ్యుడు. ఈయన యొక్క రచనల విషయానికి వచ్చినట్లయితే పొద్దు పొడుపు అనేటువంటి నవల, నా జీవన ప్రయాణం అనేటువంటిది, పొలిమెర అనేటువంటి నవల, మేలుకోవో మహిళ అనేటువంటి నాటకం ఇవి. అదేవిధంగా ఈయన యొక్క ప్రసిద్ధమైనటువంటి పాటల విషయానికి వచ్చినట్లయితే ఊరు మనదిరా ఈ వాడ మనదిరా పల్లె మనదిరా ప్రతి పనికి మనం, ఊరు మనదిరా ఈ వాడ మనదిరా పల్లె మనదిరా ప్రతి పనికి మనమురా, నడుమ దొర ఏందిరో దొర పీకుడేందిరో, కాలింకో ఉండ్రే ఉస్కా జులుం కా ఉండ్రే, హరకల పట్టేది మనం. చూడండి, సెలకల దున్నేది మనం, సావు కాడ మనమే సన్నాయి కాల మనమే, నడుమ దొర ఏందిరో దొర పీకుడేందిరో. ఈ పాట 16 భాషల్లోకి అనువదించబడింది. అదేవిధంగా లచ్చులో లచ్చన్న ఈ లుచ్చాగాళ్ళ రాజ్యములో బిచ్చగాళ్ళ బతుకులాయ అనే పాట. నెక్స్ట్ ఓ దొర ఓ మాదొరో, ఓ దొర ఓ మాదొరో, నీ బుర్రా మిసాల్ కిర్రు చెప్పులు ఓదరో. నెక్స్ట్ నేను రాను బిడ్డో సరకారు దవకానకు, ఊరిడిసి నీ ఓదునా ఊరి పెట్టుకొని దద్దునా, అసలే డివానల్ల ముసలెడ్ల కట్టుకొని ఈ పాట. జర భద్రము కొడుకో కొడుకో కొమరన్న దొర. నెక్స్ట్ కారెనక కారు గట్టి 16 కార్లు గట్టి ఈ ఏ కార్ల పోతావు కొడకో ఎమ్మెల్యే సర్కరోడా. నెక్స్ట్ ఇక ఎగబడదామురో యములడ రాజన్న అనేటువంటి పాట. తర్వాత బండి యాదగిరి. బండి యాదగిరి తెలంగాణ రైతాంగ సాయుధ పోరాటంలో తన పాట ద్వారా ప్రజలను చైతన్యపరిచాడు. నల్గొండ జిల్లా పాత సూర్యాపేట. ఈయన రాసినటువంటి పాట బండెనక బండి గట్టి 16 బండ్లు గట్టి ఈ ఏ బండ్ల పోతావు కొడకో నైజాము సర్కరోడా. ఈయన యొక్క అసలు పేరు జి యాదగిరి. ఈ పాట బండెనక బండి గట్టి అనేటువంటి పాట మా భూమి అనేటువంటి సినిమాలో గలదు. 1980లో ఈ సినిమాలో రాయడం తీసుకోవడం జరిగింది. ఈ సినిమాలో ఈ పాటకు గాను నటించింది ఎవరనంటే గద్దర్ నటించిండు. తర్వాత.